UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
So YouTube ఛానల్కి వెళ్లే ముందు మీ వారిది, అది మీది లవ్ మ్యారేజా?
Love marriage, love with arranged marriage.
Arrange తప్పకుండా అరేంజ్ చేస్తారు.
ఎందుకంటే లవ్ అంటే ఇద్దరు చేస్తేనే లవ్ కదా.
అవును.
ఇది వన్ సైడ్ లవ్, మా ఆయన చేశాడు నన్ను.
ఓ నైస్.
నేను లవ్ చేయలేదు, నాకు తెలీదు. నేను టెలిఫోన్ బూత్ ఉండేది మాకు.
ఓకే.
టెలిఫోన్ డబ్బాలో కూర్చునేదాన్ని నేను. మా డాడీ షూటింగ్కి వెళ్ళేవారు, కూర్చునేదాన్ని. మా ఆయన షూటింగ్ మీద ఇంట్రెస్ట్తో రాయలసీమ కదిరి హైదరాబాద్కి వచ్చారు.
ఓకే.
వచ్చి ఒక ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో ప్లేట్లు కడగడము అలాంటి పని చేసేవాడు అనమాట. మూవీస్కి ట్రై చేసేవాడు. నన్ను చూసేవాడంట, డైలీ వస్తూ పోతూ ఉండేదాన్ని, చూసేవాడు. నాకు తెలీదు. మేము ముగ్గురు నలుగురు ఫ్రెండ్స్ కూర్చునే వాళ్ళం అక్కడ. అయితే వాళ్ళలో ఎవరినో లైన్ వేస్తున్నాడు అనుకునేదాన్ని నేను.
ఓకే.
వాళ్ళ కోసం నా ఇంటి దాకా వచ్చేవాడు నన్ను ఫాలో చేసుకుంటూ. వామ్మో వీళ్ళలో ఎవరినో చేస్తున్నాడు, నాకు ఎంట పడుతున్నాడు అనేసి నేను వీళ్ళకి చెప్పేదాన్ని, ఎవరో కనుక్కోండి ఫస్ట్, తర్వాత వెళ్ళాడంటే లేదు లేదు నువ్వే అడుగు నువ్వే అంటే నేను ఫస్ట్ అడిగేసా.
ఓకే.
ఎవరు అని. ఎవరు కాదు నువ్వే అన్నాడు. నా గుండె ఆగిపోయింది. నన్ను కూడా ఇష్టపడే వాళ్ళు ఉంటారని నాకు అప్పుడే తెలిసింది. అయితే డైరెక్ట్ డాడీ వాళ్ళతో మాట్లాడు, నాకు లవ్ అవంతా తెలీదు చెప్పిన ఒక 1 వీక్లో వచ్చి డాడీతో మాట్లాడేశాడు. డైరెక్ట్ పెళ్లి చేసుకుంటా అని మాట్లాడు.
ఓ సూపర్.
రాయలసీమ బిడ్డ అనమాట, చాలా డేర్ అండ్ డాషింగ్.
అంతే కదా, రతనాల సీమ, రాయలసీమ రతనాల సీమ నుంచి వచ్చాడు.
ఇష్టపడి పెళ్లి చేసుకున్నాడు నన్ను.
సూపర్.
23 years 24 years అమ్మా మ్యారేజ్ లైఫ్.
ఓ సూపర్.
Happy life.
ఇంకా హ్యాపీ లైఫ్ బాగా చూసుకుంటారు.
ఓకే, గడిచిపోతుంది. పిల్లలు లేరన్న ఒక్క లోటు తప్ప మాకు ఏదీ లేదు.
Okay,
happy life. అది కూడా నేను నాకు పిల్లలు వీలే అనుకొని నేను ఓకే చేసుకున్నా. మా ఆయనకి మాత్రం నా రక్తం నా రక్తం అంటుంటాడు.
అయ్యో, ఇప్పుడు లేటెస్ట్ ట్రెండింగ్ ఏంటో తెలుసా మన ఇండియాలో?
కానీ
అంటే ఇద్దరు ఉంటారు, ఇద్దరు సంపాదించుకుంటారంట, కానీ నో కిడ్స్. అది ఇప్పుడు లేటెస్ట్ ట్రెండింగ్. మీరు లేటెస్ట్ ట్రెండింగ్ లో ఉన్నారు.
నాకు ఆ ట్రెండింగ్ వద్దు అసలు, నాకు పిల్లలు కావాలి.
అది వాళ్ళకి అంటే ఏదో లైఫ్ అంటే ఎంజాయ్ చేయాలనే ఒక కాన్సెప్ట్. బట్ మీరు పిల్లలు కావాలనుకుంటూ ఎంతో మంది పిల్లల్ని హక్కును చేర్చుకున్నారు. సో సో స్వీట్. ఇలాగే చాలా మంది పిల్లలకి మీరు మంచి హెల్ప్ అవుతారు.
వెళ్ళేటప్పుడైతే ఒక అమ్మగా పేరు సంపాదించుకున్నా, అది మాత్రం నేను బల్ల గుద్ది చెప్పగలను.
వీటికంటే గొప్పవరు అమ్మ అని పిలుపు అందరినీ పిలవరు కదా, వాళ్ళకి మనస్ఫూర్తిగా అనిపిస్తేనే అమ్మ అంటారు.
ఇంకొకటి తెలియదు అసలు ఎవరికి, నా దగ్గర ఉన్న ప్రతి ఒక్క పిల్లల్లో కొంతమంది పిల్లలకి నా పేరు టాటూ ఉంది, వేసేసుకున్నారు. నేనైతే షాక్. మదర్స్ డే అప్పుడు గిఫ్ట్ గా విజ్జు అమ్మ అని ప్రతి ఒక్కరు వేయించుకున్నారు. ఇది ఏంట్రా అంటే అమ్మ వేయించుకున్నాం.
ఆహా.
ఎంత ఇష్టపడతారు పిల్లలు, వాళ్ళ పేరెంట్స్ ని కూడా అంత ఇష్టపడతారు.
మన పిల్లలు కూడా వేసుకో, పిల్లలు ఉన్నా వాళ్ళు వేసుకోరు.
వాళ్ళు మొత్తుకుంటున్నారు, ఏం పెట్టింది ఆమె అసలు, మాకు కాల్ చేయట్లేదు, మా దగ్గరికి రావట్లేదు. అంత ఇష్టపడతారు పిల్లలు నన్ను.
సూపర్.
నేనైతే చాలా అదృష్టవంతురాలు.
మీరు దేవత.
అయ్యో కాదు, కానీ మా డాడీ వెళ్ళిపోయాడు, కానీ వీళ్ళందరినీ నాతో ఉంచి చూసుకోమని చెప్పి వెళ్ళిపోయినట్టు అనిపించింది నాకు.
సూపర్. <laughs> సరే, యూట్యూబ్ ఎలా ఉంది?
యూట్యూబ్ ఒక 7-8 మంత్స్ అయింది మానేశాను, వీడియోస్ చేయట్లేదు.
ఏ?
నాకు నేనే ఒక డిప్రెషన్లో వెళ్ళిపోతున్నా. నేను యూట్యూబ్ చేయాలంటే హ్యాపీగా ఉండాలి, నా మైండ్ ఫ్రెష్గా ఉండాలి. ఇంట్లో వంటలు చేసుకుంటూ మా ఆయనతో గొడవ పెట్టుకుంటూ ఇలాంటివి పెడుతూ ఉండేదాన్ని. కొంచెము షూటింగ్స్ అవి ఇవి ఉండట్లేదు, పని లేదు. నాకు ఏదైనా సరే పని చేసుకుంటూ బ్రతకాలి, ఎప్పుడూ ఒకరు చెయ్యి ఇలా ఉండకూడదు నాకు, అలాగే ఉండాలి.
మన కాళ్ళ మీద మనం నిలబడాలి,
నాకు వర్క్ ఏం దొరకట్లేదు, టెన్షన్ అయిపోతుంది, ఏం చేయాలో అర్థం కావట్లేదు. కరోనా టైంలో యూట్యూబ్ స్టార్ట్ చేశాను నేను. ఎలానా బతకాలి, ఎలానా బతకాలి. స్టార్టింగ్లో పాల ప్యాకెట్ కోసం జాకెట్లు హెమ్మింగ్ చేసేదాన్ని, ఇంట్లో పాల ప్యాకెట్ కోసం. అలాగే ఏదో ఒక పని, ఏదో ఒక పని చేసుకుంటూ వెళ్ళేదాన్ని. ఇప్పుడు షూటింగ్స్ నందిని చేశాను 2 years, బాగా వెళ్ళిపోయింది. తర్వాత త్రినేని సీరియల్ చేశా. మూవీస్ అయితే ఏం ఆఫర్ లేదు, సీరియల్స్ ఇది అయిపోయింది. నాకు వర్క్ అయిపోయిందంటే పిచ్చిదాన్ని అయిపోతా. నాకు ఏమి చెయ్యాలో అర్థం కాక కొంచెం డిప్రెషన్లో వెళ్ళిపోయి ఈ పిల్లలు కొంచెం బయటికి తీసుకుంటూ ఉంటారు నన్ను. అలాగే యూట్యూబ్ కొంచెం స్టాప్ చేశాను. మళ్ళీ చెయ్యాలి.
అసలు స్టాప్ చేయొద్దు. మీకు అంటే మీరు సినిమాలోనే పుట్టారు కదా, మీరు పుట్టక ముందు నుంచే నాన్నగారు ఇక్కడే ఉన్నారు. సో మీరు సినిమా గాలి పీల్చుతూనే పెరిగారు. మన సినిమాలో అప్ అండ్ డౌన్స్ అనేది చాలా కామన్, ఎప్పుడు పని వస్తే అప్పుడే పని కదా.
చాలా.
సో అలాగా మనం ఇప్పుడు నన్ను అడిగితే ఇప్పుడు మనం చాలా హ్యాపీ, ఎందుకంటే ఒకప్పుడు టీవీ సీరియల్స్ లేవు, యూట్యూబ్ లేదు, ఇన్స్టాగ్రామ్ లేదు, ఫేస్బుక్ లేదు, ఏ వర్క్ లేదు.
అవును, లేదు,
ఇప్పుడు మనకి ఏదో ఒక చిన్న ప్రమోషన్ చేసుకోవచ్చు, యూట్యూబ్ చేసుకోవచ్చు, ఏదో ఒకటి చేసుకోవడానికి మనకి సెకండ్ ఆప్షన్ ఉంది. బట్ మనకి ముందు జనరేషన్ వాళ్ళకి అసలు ఏమీ తెలియదు కదా, అయినా కూడా వాళ్ళు లీడ్ చేశారు లైఫ్ని.
తెలీదు,
సో డిప్రెషన్లోకి ఎవరు వెళ్ళలేదు కదా.
వెళ్ళలేదు. బట్ నేను వెళ్తున్నాను, ఎందుకు వెళ్తున్నాను కూడా తెలియలేదు. మా డాడీ ఉన్నప్పుడు అసలు మా డాడీ నన్ను అంటాడు, నువ్వు చాలా ధైర్యవంతురాలు, నన్ను చూసి నేర్చుకుంటున్నా అంటాడు మా నాన్న. అంత ధైర్యంగా ఉండేదాన్ని. డాడీ చనిపోయినాక ఒక 6 months back నుంచే చాలా మందికి ఇప్పుడు చెప్పాలి ఇంటర్వ్యూస్ కూడా ఇవ్వట్లేదు నేను. ఎందుకంటే ఇది నా నోటి నుంచి రాకూడదు. నన్ను చాలా ఇన్స్పిరేషన్గా తీసుకుంటారు, చాలా మంది ఉన్నారు కూడా నేనంటే ఇష్టపడే వాళ్ళు, నన్ను ఇన్స్పిరేషన్గా తీసుకొని వాళ్ళు బతుకుతున్నారు.
అవును,
కానీ నేను ఇలాంటి మాటలు మాట్లాడితే వాళ్ళకి నచ్చదు.
నచ్చదు. నచ్చదని తెలిసాక మీరు మనసులో నుంచి తీసే ఇంటర్వ్యూస్ మానేయకూడదు.
అందుకే నేను ఇంటర్వ్యూస్ మానేసా.
ఇంటర్వ్యూస్ ఇచ్చి ఇలాంటి పరిస్థితులైనా నేను ధైర్యంగా ఉన్నానని మీరు చెప్పాలి.
అది చెప్పాలి అంటే ఇక్కడి నుంచి రావాలి కదా, నాకు అక్కడి నుంచి వస్తేనే మాట్లాడతా.
వస్తుంది, వస్తుంది.
ఇదొకటి, ఇది పిచ్చిది, ఏది మనసులో అనిపిస్తే అది చెప్పేస్తా. అలా అనిపించిన రోజే ఇంటర్వ్యూ ఇద్దాం అనుకున్నాను. ఈ రోజు మీ పేరు చెప్పిన వెంటనే వచ్చేసాను.
నాకు అసలు ఆగలే, ఎందుకంటే ఎవరికి ఇవ్వట్లేదు నేను. వద్దు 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 అని పక్కన పెట్టేస్తున్నా. కానీ మీరంటే చాలా ఇష్టం నాకు. నాకు అందుకే మీరు మాట్లాడుతుంటే అలాగే వింటున్నాను, కానీ ఏం రిప్లై ఇవ్వలేకపోతున్నా. నేను అనుకో తర్వాత మాట్లాడతానా లేదా అని కొంతసేపు ఇట్లా అనుకున్నా లోపల.
<laughs> మీరు బాగా మాట్లాడతారు. సో మీ హస్బెండ్ ఏం చేస్తున్నారు? ఆయనకి ఎలా ఉంది వర్క్?
ఆయన హెల్త్ బాగాలేదు. ఒక 3-4 ఇయర్స్ నుంచి పర్సనల్ ప్రాబ్లం ఒకటి, అది ఆపరేషన్ చేసాము. టోటల్ బెడ్ రెస్ట్ ఉండే. మళ్ళీ డబ్బులు అయితే ఖర్చు అవుతున్నాయి. అది ఏమంటారు, ఫైల్స్ అంటారు కదా,
పైల్స్.
అది ప్రాబ్లం వల్ల ఇంకా ఆయన డ్యూటీకి ఏం వెళ్ళట్లేదు, ఇంట్లోనే. ఇంకా నేనే మొత్తం నేను చూసుకునేది నేనే చూసుకుంటున్నాను. నాకు వర్క్ ఉంటే ఓకే, వర్క్ లేకుంటే మాత్రం అదే నాకు. ఎందుకంటే డిపెండెడ్ అయిపోయినాక నాకు భయం వేస్తుంటుంది. హస్బెండే నాకు 100% అనమాట. ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా ఆయన తోడు లేకుండా ఏం చేయలేను. ఇప్పుడు ఆయనే కొంచెం ఇదైపోతుంటే
అది డిప్రెషన్. అలా వెళ్ళకండి. మీకు మీ ధైర్యం, ఇంతమంది పిల్లల్ని హక్కును చేర్చుకున్నారు. సో మిమ్మల్ని ప్రేమించి ఆయన పెళ్లి చేసుకున్నారు. సో మీరు అలా డిప్రెషన్లోకి వెళ్తే ఎలా ఆయన ఏమైపోతారు?
వెళ్ళకూడదు, అందుకే అటు ఇటు పోకుండా.
ఏం లేదు. మీరు యూట్యూబ్ అప్పుడు ఇన్కమ్ బాగుండేదా?
వెళ్ళకుండా. యూట్యూబ్లో అమౌంట్ వస్తుంది.
వస్తుంది కదా అప్పుడు. మరి వచ్చినప్పుడు మరి అది మనకి ఎంత జాయ్, మీ పర్సనల్ లైఫ్ కదా, హ్యాపీగా ఇంట్లో కూర్చొని వర్క్ చేసేసుకోవచ్చు.
వస్తుంది. అన్నీ మన పర్సనల్ లైఫ్ మొత్తం చూపిస్తూ ఉంటాం. కానీ నాకు ఇది వచ్చేసరికి కొంచెం ఆపా, ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేస్తా. పాపం ఆడియన్స్ చాలా మంది అడుగుతున్నారు, అక్క నీ కుకింగ్ ఎక్కడ, నీ కుకింగ్ ఎక్కడ అని. వంటలు చేస్తూ ఉంటా.
వంటలు బాగా చేస్తారు మీరు.
అంటే బిల్డప్ ఇస్తుంటా, మా ఆయన వంట మాస్టర్, పక్క నుంచి అది వెయ్యి ఇది వెయ్యి అంటే కొంచెంసేపు ఆగు అలా చెప్తూ, పాపం వాళ్ళకి తెలియదు నేనే కష్టపడి వండుతున్నా అనుకుంటారు. కానీ మా ఆయన వెనక నుంచి ఇస్తూ ఉంటాడు అనమాట పుషప్స్.
నైస్.
ఆయన చెప్తుంటే వండుతూ ఉంటా, లాస్ట్ లో బిల్డప్ నాది.
అంతే కదా, ఏం చేసినా మనకే, మహారాణులు మనమే కదా ఇంటికి.
అంతే.
ఆయన వంట బాగా చేస్తారు. మీకు వచ్చా వంట బాగా మామూలుగా?
అంటే వచ్చు, కానీ ఇప్పుడు చెయ్యట్లేదు, బద్ధకం ఎక్కువైపోయింది.
చేయట్లేదు,
మా ఆయన వండి పెడితే తిని పెడుతున్నా.
సూపర్, చాలు. తిన్నావా లేదా అనేది ముఖ్యం, ఎవరు వండితే మనకి <laughs> ఓకే.
అంతే కదా.
Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.